అందరికీ నమస్తే అన్న. ఈరోజు అయితే నేను మళ్ళీ గ్యారేజ్ వచ్చినాను. ఎందుకంటారా, ఈ బండి చాలా రోజుల నుంచి ఇలాగే నడుపుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా చాలా డబ్బులు అయితే అడుగుతున్నారు. మా మేడం అయితే అంతా నా డబ్బు అని చెప్పేసి ఆలోచిస్తుంది ప్రతిదానికైతే. సో లాస్ట్కి అయితే ఇక్కడికి వచ్చాను. అహ్మది ఈ లొకేషన్ వచ్చేసి. ఇతనైతే చెప్పిండు 2 రోజులు ఇక్కడనే వదిలేసి వెళ్ళిపో అని చెప్పేసి.
السلام عليكم، يعطيك العافية، شلونك زين؟
మొత్తానికి అయితే బండి కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా చేశాడు ఇతనైతే. దీనికి పార్ట్లు దొరకడం అయితే చాలా కష్టమైంది. చాలా చోట్ల వెతికారంట వీళ్ళు కూడా. 2 రోజులు టైం పట్టింది. మూడో రోజుకైతే కంప్లీట్ చేసి ఇచ్చిర్రు. షోరూంలో అయితే 1000 దినాలు అయితే అడిగారు. ఇక్కడైతే బయట అయితే టిజారి అంటారు, అయితే సెకండ్ హ్యాండ్ పార్ట్లు అన్నమాట. ఇక్కడ ఇవి వచ్చేసి అయితే 260 దినాలకైతే కంప్లీట్ చేసిండు ఇతనైతే. ఇండియా మనీ వచ్చేసి 71,000 చిల్లర అవుతుంది. సో మొత్తానికి అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Please one like.